రుద్రూరు మండల కేంద్రంలో గ్రామ పంచాయతీలో పనిచేసే వహీద్ శ్రీనుకు మెరుగైన వైద్యం అందించాలని సిఐటియు జిల్లా నాయకుడు నన్నేసా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గాయపడిన వహీద్ శ్రీనులను సోమవారం గ్రామ పంచాయతీ యూనియన్ మండల అధ్యక్షుడు మజ్కూరి అశోక్తో కలిసి పరామర్శించారు. అనంతరం జూనియర్ అసిస్టెంట్ విజయలక్ష్మికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నన్నేసాబ్ మాట్లాడుతూ రుద్రూరు గ్రామ పంచాయతీ పరిధిలో వీధి దీపాలు పడుతుండగా ప్రమాదవశాత్తు నిచ్చెన విరిగి వహీద్ శ్రీను మీద పడడంతో వహీద్ కు పక్కటెముకలు, శ్రీనుకు భుజం వద్ద చేయి విరిగి తీవ్ర గాయాల పాలయ్యారని అన్నారు. గ్రామ పంచాయతీ అధికారులు గాయాల పాలైన వహీద్ శ్రీనులకు మెరుగైన వైద్యం అందించాలని కోరారు.
మేడం, ఏం లేదు, రుద్రూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఒకతను వహీదు, ఒకతను సీను వాళ్ళు వర్కర్స్గా పనిచేస్తున్నారు. ఆ పనిచేస్తున్న సందర్భంలో స్తంభాలకు బల్బులు పెడుతున్నప్పుడు కాలు జారి నిచ్చెన మారలేదు, నిచ్చెన విరిగిపోయి కింద పడ్డాడు. అయితే వహీద్కేమో పక్క టెంపులు విరిగినాయి, భుజం దగ్గర విరిగింది. మేమంటున్నామంటే అంటున్నారు మీరు చూపించుకోండి, మేము తర్వాత ఇస్తాం డబ్బులు అంటున్నారు. మేమేమంటున్నామంటే మా సిఐటి తరఫున, తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ తరఫున, గ్రామ పంచాయతీ తరఫున నుండి పూర్తిగా మెరుగైన వైద్యం అందించాలని మేము ప్రభుత్వానికి మీ ద్వారా అధికారులకు, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి మేము ఇవ్వాలని కోరుతున్నాం. దాంట్లో వాళ్ళు పెట్టేటువంటి పైసా, ప్రతి పైసా ఖర్చు గ్రామ పంచాయతీ భరించాల్సిందే. ఇది మా డిమాండ్గా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు పై అధికారులకు పంపండి, వాళ్ళకి మెరుగైన వైద్యం కూడా అందించాలని సిఐటి తరఫున కోరుతున్నాం.
ఓకే, మా పై అధికారులకు మేము ఓకే. ఓకే, పంపిస్తాం.